మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి అతి శ్రేష్టమైన నామంలో ఈ దినాన ఈ బుధవారం ఈ ప్రార్థన కూడికలో పాలుపంపులు పొందిన దేవుని బిడ్డలైన మీ అందరికీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు. దేవుడు మిమ్ములను మీకు కలిగిన సమస్తాన్ని ఆశీర్వదించునుగాక. కొద్దిసేపు దేవుని మాటలు మనం ధ్యానం చేద్దాం. దేవుని మాట జీవం కలిగిన మాట. మనుష్యుడు రొట్టె వలన కాక దేవుని నోట నుండి వచ్చే మాట వలన జీవిస్తాడు. గడిచిన రెండు వారాల క్రితం ఒక మాటను మనం ధ్యానం చేసాం. ఒక వారం రహస్య ప్రార్థన గురించి మనం ధ్యానం చేసాం. మన దేవుడు మన ప్రార్థనను వినడం మాత్రం కాదు, ప్రార్థన చేసే మనల్ని చూస్తాడు అన్న మాటను మనం విన్నాం. రహస్యమందు మనం చేసే ప్రార్థన ఆయన మనం ఏ విధంగా రహస్యంగా ప్రార్థన చేస్తున్నామో, బహిరంగంగా ప్రార్థన చేస్తున్నామో, లేదా ఎవరైనా నన్ను మెచ్చుకోవాలని ప్రార్థన చేస్తున్నామో, లేదా నాకు ఏదైనా ఘనత కలగాలి అని ప్రార్థన చేస్తున్నామో, ఈ ప్రార్థనను దేవుడు వినడు, లక్ష్య పెట్టడు అని క్లుప్తంగా తెలియజేస్తుంది. అయితే మనం చేసే ప్రార్థన ఎలా ఉండాలంటే, మన హృదయాన్ని దేవుడు చూస్తున్నప్పుడు మన హృదయము అంగీకారంగా దేవునికి మార్చబడాలి. మన హృదయంలో అసూయ పెట్టుకొని, మన హృదయంలో ద్వేషాలు పెట్టుకొని, మన హృదయంలో పగ పెట్టుకొని ఒకవేళ మనం ఎంత ప్రార్థన చేసినా ఆ ప్రార్థన దేవుని సన్నిధికి చేర్చబడట్లా. అందుకే మనం చేసే ప్రార్థన అంట రహస్య ప్రార్థనగా ఉండాలి. కుటుంబంలో మన బిడ్డల కోసం చేసుకునే ప్రార్థన ఉంటుంది, అవసరతలు తీర్చబడాలని చేసే ప్రార్థన ఉంటుంది, కన్నీరు తుడవబడాలని చేసే ప్రార్థన ఉంటుంది. ప్రార్థనలు చాలా రకాలు ఉన్నాయి. అయితే చేసే ప్రతి ప్రార్థన మన దేవుడు మన ప్రార్థన వింటాడు అనే విశ్వాసముతో మనం చేసే ప్రార్థనలోనంట రహస్యమందు మనం చూ చేస్తున్న ప్రార్థన మన దేవుడు వినడం కాదు. వినండి, కాసేపు వినండి. మన దేవుడు మన ప్రార్థన వినడం మాత్రమే కాదంట, మనల్ని చూస్తాడు. వినండి, మీకు అర్థమవుతుంది చెప్తా వినండి. మన దేవుడు మన ప్రార్థనను వింటాడు వింటాడు అని చాలా సందర్భాల్లో మనం అంటుంటాం. కానీ మన ప్రార్థన చేసేటప్పుడు ఆయన మన ప్రార్థన వినడం దానికన్నా ముందు మనల్ని చూస్తాడు. అది రహస్య ప్రార్థన. ఒక వారం మనం విన్నాం. మరొక వారం, రెండో వారంగా మన మాట విన్నది ఏంటంటే, విసుగక మనము పట్టుదల కలిగి ప్రార్థన చేయాలి. చాలాసార్లు ప్రార్థన చేసి విసిగిపోతాం. ప్రార్థన చేసి జవాబు రావట్లేదే, కార్యం జరగట్లేదే, పని అవ్వట్లేదే అని చెప్పి విసిగిపోతుంటారు. కానీ విసుగక పట్టుదల కలిగి ప్రార్థన అని ఒక వారం మనం వింటూ వచ్చాం. అయితే ఏ రకంగా విసిగిపోతున్నారు, ఏ రకంగా ప్రార్థనలో సన్నగిల్లిపోతున్నారు, ఏ రకంగా ప్రార్థనలో వెనకబడిపోతున్నారు, ఇవన్నీ ఆ వారం మనం వింటూ వచ్చాం.
ఆ విసుగక పట్టుదల కలిగి మనం చేసే ప్రార్థనలు ప్రతిరోజు నా దేవుడు నా ప్రార్థన వింటాడు, నా ప్రార్థనకి జవాబిస్తాడు, నా ప్రార్థనకి కార్యాన్ని చేస్తాడని మనలో ఒక పట్టుదల ఉండాలి. విసిగిపోకూడదు. ఒకవేళ మన దేవుడు మన ప్రార్థనకి జవాబు ఆలస్యం చేయొచ్చేమో కానీ అలక్ష్యం మాత్రం చేయడు. మీరు చేసిన ప్రార్థన వింటాడు, నేను చేసిన ప్రార్థన వింటాడు, ఆఖరికి మన దగ్గర ఉన్న చిన్న బిడ్డలు చేసిన ప్రార్థన వింటాడు. ఏ ఒక్కరిని ఆయన విడిచిపెట్టడు. ఒక చోట ఇలాగే చిన్నపిల్లలందరూ యేసుక్రీస్తు ప్రభుల వారి దగ్గరికి వెళ్తూ ఉంటే అక్కడ ఉన్న వాళ్ళందరూ అన్నారు, ఏయ్ ఆపండి, పిల్లల్ని ఆయన దగ్గరికి వెళ్ళమాకండి, గోల చేస్తారు, ఈ పిల్లల్ని ఆయన దగ్గర పంపించమాకండి, మొత్తం పాడు చేస్తారు అని అంటూ ఉంటుంటే ఆయన ఒక మాట అన్నాడు, మీరందరూ ఈ చిన్నపిల్లల్ని ఆటంకపరుస్తున్నారు కదా, అసలు మీరు వాళ్ళని ఆటంకపరచొద్దు, వాళ్ళు నా దగ్గరికి రానిండి. దేవుని రాజ్యం ఎవరిదో తెలుసా? అసలు ఇలాంటి చిన్న పిల్లలదే దేవుని రాజ్యం అని చెప్పాడు. చెప్పి ఇంకొక మాట అన్నాడు, మీరు దేవుని రాజ్యంలో అడుగు పెట్టాలని అని అనుకుంటే మొదట మీ మనసులు ఎలా మార్చబడాలి తెలుసా? ఈ చిన్న పిల్లల హృదయాలలాగా మీ మనసులు మార్చబడాలి. అంటే మనము వయసులో పెరిగాం, పెద్దవాళ్ళమయ్యాం, ఆలోచించగలిగిన జ్ఞానం ఉంది, మంచేదో చెడేదో తెలుసుకోగలిగినటువంటి ఆలోచించగలిగిన జ్ఞానాన్ని దేవుడిచ్చాడు. అయితే మనమంట ఈ చిన్న పిల్లల మనస్సు కలిగి మనము మార్చబడితే మనం దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకునేటట్లు దేవుడు సహాయం చేయునుగాక. మనమంట చిన్న పిల్లల వలె, అంటే చిన్న పిల్లలుగా తెలిసి తెలియని చేష్టలు చేసేవారికి మన మనసు ఉండడం అని కాదు. వాళ్ళ మనసు ఎలా ఉంటుందో చెప్పనా? ఇప్పుడు కాసేపు వీళ్ళిద్దరు కొట్టుకున్నారనుకోండి, మరలా కాసేపటికి వాళ్ళిద్దరు కొట్టుకున్నారనుకోండి, మనం అనుకుంటాం వీళ్ళు కొట్టుకున్నారే అని అనుకునే లోపే మళ్ళీ వాళ్ళు వెళ్ళి కలుసుకొని మాట్లాడతారు. మన మనస్సు అలా ఉండాలి. మన మనసులో ఏది కూడా కక్ష, పగ, అసూయ, ద్వేషం ఏది మన మనసులో ఉండకుండా దేవుని ప్రేమను చూపించే తత్వాన్ని కలిగిన కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. విసుగక పట్టుదల కలిగిన ప్రార్థన మనం చేయాలి, రహస్య ప్రార్థన మనం చేయాలి. ఈ దినాన ఒకే ఒక మాట నేను చూపించి ప్రార్థన చేస్తాను చూడండి. హెబ్రీయులకు రాసిన పత్రిక, అపొస్తలుడైన పౌలు గారు హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం మొదటి వచనంలో రాయబడిన చక్కటి మాట ఏంటంటే, విశ్వాసమనునది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవి అనుటకు రుజువునై ఉన్నది. ఆమేన్ చెప్పండి. ఈరోజు మనం నేర్చుకునే, మనం చేసే ఒక మరొక ప్రాముఖ్యమైన ప్రార్థన ఏంటంటే విశ్వాస సహితమైన ప్రార్థన. ఆమేన్ చెప్పండి.
విశ్వాస ప్రార్థన మనం చేయాలి. ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నాం, ఏదో ఒక మూల ఒక అవిశ్వాసం ఉంటుంది. ఏమండి, ఇంతగా ప్రార్థన చేస్తున్నాం కార్యం జరుగుద్ది అంటారా? ఇంతగా ప్రార్థన చేస్తున్నాం పని అవుద్ది అంటారా? ఇంతగా ప్రార్థన చేస్తున్నాం రోగం తగ్గుద్ది అంటారా? ఇంతగా ప్రార్థన చేస్తున్నాం నీరసం పోయిద్ది అంటారా? ఇంతగా ప్రార్థన చేస్తున్నాం బలహీనతలు పోతాయి అంటారా? ఇంతగా ప్రార్థన చేస్తున్నాం అప్పులు తీరతాయి అంటారా? ఇంతగా ప్రార్థన చేస్తున్నాం మంచి రోజులు వస్తాయి అంటారా? ప్రతి దాంట్లో ఒక అవిశ్వాసం మనల్ని చోటు చేసుకొని మనల్ని అవిశ్వాస నడకలు నడిపిస్తూ ఉంటుంది. అయితే దేవుని సన్నిధిలో ఈ దినాన్ని మనం చదివిన మాటలో గమనిస్తే, విశ్వాసమనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవి అని అనుటకు రుజువుగా ఉంది. ఇప్పుడు ఒక చోట మనకి ఏదైనా వస్తువు లేదు, లేదా ఇంట్లోనే ఒక మూలలో ఒక వస్తువు లేదు, కానీ మనకి ఒక వస్తువు ఉంటే బాగుండే అనే ఆలోచన ఉంది. అప్పుడు మనం ఏం చేయాలో తెలుసా? ఆ స్థలంలో ఆ వస్తువు ఉన్నట్లుగా విశ్వాసంలో మనం ఒక ప్రణాళికను సిద్ధపరచుకోవాలి. ఆ స్థలంలో ఈ ఈ స్థలంలో ఇది ఉంది, ఈ వస్తువు ఇది ఇక్కడే ఉండాలి, ఇలాంటి వస్తువు నాకు కూడా ఉండాలి అనే ఒక నిరీక్షణ, ఒక తలంపు కలిగి మన ఆత్మీయ జీవితంలో ముందుకు నడవాలి. ఈ రోజున ఈ మాటలు వింటున్న మన జీవితంలో విశ్వాసము అనేది నిరీక్షించే వాటి యొక్క నిజ స్వరూపం. ఎప్పుడో అప్పులు తీరతాయని అనుకుంటున్నాం, కానీ విశ్వాసంలో అనుకోవాలి, ఈ అప్పులు తీరగలిగి తీర్చగలిగిన శక్తిని దేవుడు ఇస్తాడు. ఈ అప్పులు తీర్చగలిగిన, సంపాదించగలిగిన ఆరోగ్యాన్ని దేవుడు ఇస్తాడు. ఈ అప్పులు తీర్చుకోగలిగిన, సమస్యలను దాటగలిగిన అవకాశాన్ని దేవుడు కలుగు చేస్తాడు. అందుకే ఈరోజు నీ మాటలు వింటున్న మన జీవితంలో విశ్వాసం కలిగిన ప్రార్థన మనం చేయాలి. విశ్వాసం అంటే ఏంటో చెప్పనా? విశ్వాసం అనేది రెండు విషయాలకు సంబంధించింది. ఆ రెండు విషయాల్లో ఏంటంటే, దేని కొరకైతే మనం ఎదురు చూస్తున్నామో, దేదైతే మన జీవితంలో జరుగుద్దని అనుకుంటున్నామో అది ఒక దినాన జరుగుతుంది, నా కళ్ళతో నేను చూస్తాను అనే విశ్వాసం. రెండవది ఏంటంటే, మన కంటికి కనిపించట్లా ఇప్పుడు, కానీ ఒక దినాన నేను కళ్ళతో చూస్తా, అదొక విశ్వాసం. ఈ విశ్వాసంలో ఈ రెండు మనలో ఉండాలి. ఒక దినాన నేను ఏదైతే అనుకుంటున్నానో అది జరుగుతుంది అనే విశ్వాసం, ఒక దినాన నేను చూడగలను అనే విశ్వాసం. ఈ రెండు విశ్వాసాలు మనిషికి చాలా ప్రాముఖ్యమైనవి. అయితే విశ్వాసం అంటే ఒక మాట చెప్పి నేను ముందుకు వెళ్తాను. విశ్వాసం అంటే చీకట్లో తడుములాడడం కాదు. విశ్వాసం అంటే గాలిలో మేడలు కట్టడం కాదు. విశ్వాసం అంటే ఉన్నది లేనట్టు లేదు ఉన్నట్టు చేసేటువంటి మాయగా మాటలు చెప్పే విషయం కాదు. విశ్వాసం అంటే ఏంటంటే, దేవుని వాక్కు ఏదైతే మనకు తెలియజేస్తుందో, పరిశుద్ధ గ్రంథంలో ఏదైతే మనకు వాక్యాన్ని తెలియజేస్తుందో ఆ వాక్యము మనము విశ్వసించి రుజువులుగా ఎదురు చూడగలగాలి. అబ్రహాం గారు ఒక విశ్వాసాన్ని బట్టి ఎదురు చూసింది ఏంటంటే, పునాదులు కలిగిన పట్టణం ఉంది, ఆ పునాదులు కలిగిన పట్టణంలో నేను అడుగు పెట్టాలి, ఆ పునాదులు కలిగిన పట్టణంలో నేను స్వాస్థ్యంగా అక్కడ మార్చబడాలి. ఈ విశ్వాసంతో అబ్రహాం గారు ఎదురు చూస్తూ వచ్చాడు. నిజమైన విశ్వాసం ఏంటంటే ప్రతిరోజు మనుషులు చెప్పే ప్రతి మాటలు నమ్మే విశ్వాసం కాదు. ఎందరో వచ్చి చెప్తుంటారు కదా, పలానా లక్కీ డ్రా తగులుతుందండి మీకు, ఇది కట్టండి, పలానా రోజు మీకు ఇది వస్తుందండి, ఇది కట్టండి, ఇది చేయండి అని అంటుంటారు. తీరా ఆ రోజులు గడిచేసరికి అది వస్తుందో రాదో తెలియదు, కానీ తీరా అది పెట్టిన వాళ్ళు కనపడకుండా పోతుంటారు. ఈ రోజున మనుషుల విశ్వాసం ఎలా ఉందంటే, మీకు పలానా రోజు ఏదో వస్తుంది కట్టుకోండి అని చెప్తున్నారు. పలానా రోజు మీకు ఏదో ఇస్తారు, ఇక్కడి నుంచి మీరు కట్టండి, ఎల్ఐసి పాలసీలు కట్టండి, మీకు ఒక దినాన్ని డబ్బులు వస్తాయి. వాళ్ళు చెప్పేది ఎలా చెప్తారంటే, మీరు బ్రతుకున్నప్పుడు కాదంటే వచ్చేది డబ్బులు, ఎప్పుడు వస్తాయని చెప్తారు ఎల్ఐసీలు కట్టుకొని, మీరు చనిపోయిన తర్వాత వస్తాయి డబ్బులు అంటారు. ఈ రకంగా లోకంలో ఎన్నో విశ్వాస మాటలు ఉన్నాయి. మనం కూడా విశ్వాసంతో ఎన్నో అడుగులు వేస్తున్నాం. అయితే ఈ వారం మనం వింటున్న నేర్చుకుంటున్న మరొక ప్రాముఖ్యమైన మాట ఏంటంటే, విశ్వాసంతో మన ప్రార్థన ఉండాలి. రహస్యంగా మన ప్రార్థన ఉండాలి, విసుగక పట్టుదల కలిగిన ప్రార్థన ఉండాలి. మూడోదిగా మనం విశ్వాసంతో దేవుని సన్నిధిలో ప్రతిరోజు కనిపెట్టగలిగిన ప్రార్థన జీవితం దేవుడు మనకు దయచేయునుగాక. పరిశుద్ధ గ్రంథంలో వెల్లడైన ప్రతి మాటను నమ్మగలిగిన విశ్వాసం ఉండాలి. బైబిల్లో ఈ మాట ఉంది కదా, ఆ మాటను నేను నమ్ముతాను అనే విశ్వాసం ఉండాలి. ఆ మాటను బట్టి ప్రతిరోజు కూడా దేవునిలో ఆధ్యాత్మికంగా ఎదగగలిగే విశ్వాసం మనలో ఉండాలి. ప్రార్థనలో బలపరచగలిగే విశ్వాసం మనలో ఉండాలి. దేవుని సన్నిధిలో ప్రతిరోజు కూడా ఆత్మీయంగా ఎదుగుతూ బలపరచగలిగే విశ్వాసం మనలో ఉండేటట్లుగా దేవుడు కార్యసిద్ధిని కలుగు చేయాలి. ప్రతిరోజు ప్రతి క్షణం ఆయన సన్నిధిలో ఉన్న మనం చేసే ప్రార్థనలో విశ్వాసం అనే ప్రార్థనను దేవుడు మనకు నేర్పునుగాక. ఒకే ఒక మాట చెప్పి నేను ముగించేస్తాను, వినండి. ఇలాగేనంట నయాగర అనే జలపాతం పైన, మీరు కూడా వినండి అందరూ, రేపు వారం వచ్చినప్పుడు అడుగుతా. నయాగర అనే జలపాతం పైన కెనడా అనే దేశంలో బ్లాండిన్ అనే వ్యక్తి ఆ నయాగర జలపాతానికి ప్రవాహం స్పీడ్గా పడుతుంది వాటర్. చూసిన వాళ్ళందరూ కూడా అమ్మో ఇంత స్పీడ్గా వాటర్ పడుతుందా అని ఆశ్చర్యపోతున్నారు. బ్లాండిన్ అనే వ్యక్తి ఆ నయాగర జలపాతానికి ఆ చివర ఒక తాడు కట్టి, ఈ చివర ఒక తాడును కట్టి ఆ తాడుని సరి సమానంగా ఉంచాడు. వచ్చిన వాళ్ళందరితో చెప్తున్నాడు, ఇదిగో నేను ఇప్పుడు ఈ తాడు మీద నయాగర జలపాతం మీద ఆ ఫోర్స్గా పడుతున్న నీటిని నేను దాటుకుంటూ ఎక్కడ కిందకు పడిపోకుండా ఆ నయాగర జలపాతం మీద తాడు మీద నడుచుకుంటూ వెళ్తా, ఇది మీరు నమ్ముతున్నారా, మీరు విశ్వసిస్తున్నారా అన్నాడు. అయ్యా నువ్వు నడుస్తానంటున్నావు కదా, మాకు నమ్మకం ఉంది, నేను విశ్వసిస్తున్నా అన్నారు. సరే అని చెప్పి ఏదో రకంగా ఆయన ఇక్కడ మొదలుపెట్టాడు ప్రయాణం. ఆ నయాగర జలపాతం మీద ఈ కొన మొదలుకొని ఆ కన కొన వరకు వెళ్ళిపోయాడు. జనాలు అందరూ చప్పట్లు కొడితే అందరూ కూడా ఆనందపడుతున్నారు, ఎంత చక్కగా నయాగర జలపాతం మీద నడుచుకుంటూ వెళ్ళాడు తాడు కట్టుకొని అని అందరూ కూడా నువ్వు గొప్పోడువయ్యా, నువ్వు గొప్పోడు అని చెప్తున్నారు. సరే నేను ఇటు నుంచి అటు వెళ్ళడం మీరు చూసారా? నేను చూశాను, అందరం చూసామంటున్నారు. మరలా నేను అటు నుంచి ఇటు రాగలనని మీరు నమ్ముతున్నారా, మీరు విశ్వసిస్తున్నారా? ఎందుకు నమ్మమయ్యా, నడుచుకుంటూ వెళ్ళావు బాగానే, మరలా నువ్వు నడుచుకుంటూ వస్తావు, అంత సామర్థ్యం కలిగినోడివే, మేమందరం విశ్వసిస్తున్నాం నమ్ముతున్నాం అని అన్నారు. నడుచుకుంటూ వచ్చేసాడు. వచ్చేసిన తర్వాత ఈసారి అడుగుతున్నాడు, ఇప్పుడు నేను అటు వెళ్ళి అటు నుంచి ఇటు రావడం మీరు చూశారు కదా? చూసామండి. నేను తాడు మీద నడుస్తున్నప్పుడు ఎక్కడైనా బ్యాలెన్స్ తప్పడం కానీ, కిందకి జారడం కానీ, అక్కడక్కడ ఏదైనా బెదరడం కానీ ఏదైనా జరిగిందా? ఏం జరగలేదయ్యా, చక్కగా నడుచుకుంటూ వెళ్ళావు, నేల మీద నడుచుకుంటూ వెళ్ళావు. ఆ నయాగరా జలపాతం ఫోర్స్ వస్తున్నప్పటికీ కూడా ఆ స్పీడు గాలి ప్రవాహంలాగా నిన్ను తోస్తున్నా సరే ఎంత చక్కగా దాటుకుంటూ వెళ్ళావు అని అందరూ చెప్పారు. సరే నమ్ముతున్నారా? నమ్ముతున్నామండి. విశ్వసిస్తున్నారా? విశ్వసిస్తున్నామయ్యా అని చెప్పారు. అయితే ఒక మాట వినండి, నేను తాడు మీద వెళ్ళడం మీరు చూశారు, అక్కడి నుంచి రావడం మీరు చూశారు. ఇప్పుడు నేను వెళతా వెళ్ళగలనని మీరు చెప్తున్నారు. నమ్మినోళ్ళు, విశ్వాసం ఉంచిన వాళ్ళు ఒక్కళ్ళు రండి, నా భుజం మీద ఎక్కించుకొని తాడు మీద నడుచుకుంటూ వెళ్తానంటే ఒక్కళ్ళు కూడా మేము రాలేమన్నారంట. ఇక్కడ మీరు గమనించండి, దేవుని వాక్యం ఎన్నిసార్లు మనం వింటున్నా, దేవుని వాక్యం ఎన్నిసార్లు మనం చదువుతున్నా, పరిశుద్ధాత్మదేవుడు సేవకుల ద్వారా ఎన్నిసార్లు బోధిస్తున్నా, కలల ద్వారా దర్శనాల ద్వారా మనతో మాట్లాడుతున్నా, వాక్యం మీద విశ్వాసం ఉంచాం అనే మాట చెప్తున్నాం కానీ వాక్యానుసారంగా బ్రతుకుతాం అని నిర్ణయించుకోలేకపోతున్నాం, ఆ విధంగా నడుచుకోలేకపోతున్నాం. బ్లాండిన్ అనే వ్యక్తి రెండు సార్లు అటు ఇటు వెళ్ళొచ్చిన తర్వాత అందరూ చూశారు, నువ్వు సమర్థుడివయ్యా దాటగలవు, నువ్వు సమర్థుడివయ్యా నీళ్ల మీద ఆ తాడు మీద నడవగలవు అని విశ్వసిస్తున్నామని అన్నారు. ఒక్కళ్ళు రండి, నేను ఎత్తుకొని వెళ్తానంటే ఒక్కళ్ళు రాల. చివరికి ఒక పిల్లోడు వచ్చాడు. ఆ పిల్లోడు కూడా ఆ బ్లాండిన్ అనే కొడుకే. ఆ ఒక్కడు వస్తే ఎత్తుకున్నాడు. అందరూ అనుకుంటున్నాడు, అయ్యో ఒక్కడంటే నడుచుకుంటున్నాడు బాగానే, ఎవరు పిల్లోడో, పిల్లోడిని ఎత్తుకున్నాడు. ఆ పిల్లోడిని ఎత్తుకొని ఆ తాడు మీద నడుస్తున్నాడు. ఒకవేళ కాలు జారి పడిపోతే, అవిశ్వాసపు మాటలు, ఒకవేళ కాలు జారి పడిపోతే అతను పోతే పోయాడు, పిల్లోడిని కూడా పోయేటట్టుగా చేస్తున్నాడు కదా అని అందరూ అనుకుంటున్నారు. ఆ పిల్లోడిని ఎత్తుకున్నాడు, నడుచుకుంటూ వెళ్ళిపోయాడు, మళ్ళీ నడుచుకుంటూ వచ్చేసాడు. అప్పుడు అంటున్నాడు, ఇదిగో ఈ పిల్లోడిని నేను ఎత్తుకొని వెళ్ళడం మీరు చూశారు కదా, ఇప్పుడు ఎవరైనా ఒక్కళ్ళు రండి అని అన్నా సరే ఒక పిల్లోడిని ఎత్తుకుని వెళ్ళొచ్చినా ఒక్కళ్ళు రావట్లా. మన ఆత్మీయ జీవితం కూడా అలాగే ఉంటుంది. దేవునిలో ఆత్మీయంగా ఎదగడానికి ప్రతిరోజు దేవుడు మాట్లాడుతున్నాడు.
వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు, కలల ద్వారా మాట్లాడుతున్నాడు, దర్శనాల ద్వారా మాట్లాడుతున్నాడు. విశ్వాస సహితమైన ప్రార్థన మనలో ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. మనం ఏంటంటే అవసరాలు తీరితే చాలండి, సమస్యలు తీరితే చాలండి, ఇబ్బందులు పోతే చాలండి, ఏదో రకంగా బ్రతికితే చాలండి అని విశ్వాసాన్ని మనం కోరుకుంటున్నాం. కానీ ఆ విశ్వాసపు అడుగులు వేయలేని స్థితిలో మన ఆత్మీయ జీవితం వెళుతుంది. ఈరోజు నీ మాటలు వింటున్న మన జీవితంలో ఈ బ్లాండిన్ అనే వ్యక్తి ఏ విధంగా ఆ నయాగర జలపాతం మీద దాటాడో, విశ్వాసం అంటే మన జీవితంలో ఏంటంటే పూర్తిగా దేవుని మీద ఆధారపడటం. ఆమేన్ చెప్పండి. విశ్వాసం అంటే నాకు డబ్బు ఉంది కనుక భక్తి చేస్తున్నానండి, డబ్బు ఉంది కనుక సేవ చేస్తున్నానండి, నాకు ఏదో దేవుడిచ్చిన తలాంతులు ఉన్నాయి కనుక ఈ సేవలో వెళ్తున్నాను అనుకుంటే కుదరదు. పూర్తిగా మనము దేవుని మీద ఆధారపడటమే విశ్వాసం. కొన్ని కొన్నిసార్లు అంటారు కదా, వాళ్ళని గుడ్డిగా నమ్మామండి అని. అలా దేవుని మనం గుడ్డిగా నమ్మి విశ్వాసంతో ఆయనని వెంట మనం అడుగులు వేస్తే, అబ్రహాము ఎక్కడో తెరహు అనే దేశంలో, అన్యుల దేశంలో ఉన్నటువంటి అబ్రహామును దేవుడు పిలిచి అంటున్నాడు, అబ్రహామా, నీ తండ్రి ఇంటిని, నీ తల్లి ఇంటిని, నీ బంధువులను, నీ జనాన్ని విడిచి నేను చూపించే దేశానికి వెళ్ళు, అక్కడ నిన్ను నేను గొప్ప జనంగా చేస్తా అని అనగానే అబ్రహాం గారు ఏమనుకోవాలి? మా ఊళ్ళో బాగానే ఉంది కదయ్యా, మా ఇంట్లో బాగానే ఉందిగా, అంత సమృద్ధిగానే ఉందిగా, ఎక్కడికో వెళ్ళి గొప్ప చేయడం దేనికి, నన్ను ఇక్కడ గొప్ప చేయి అని అనాలి. ఏమి మారు మాట మాట్లాడుకోకుండా దేవుని మాట మీద విశ్వాసం ఉంచి అబ్రహాం గారు ప్రయాణం మొదలు పెడితే, ఈ రోజున మనం ఈ పరిశుద్ధ గ్రంథంలో అబ్రహాం గారిని ఏ స్థితిలో దేవుడు ఉంచాడో తెలుసా? విశ్వాసులు అందరికీ అబ్రహామును తండ్రిగా నిలబెట్టాడు. అంటే మనము విశ్వాసంలో ఎదిగే ముందు ఒక్క క్షణం అబ్రహాం గారిని చూడాలి. ఆయన ఏ విధంగా మాటకు లోబడ్డాడు, ఆయన మాటకు విధేయత చూపించాడు, ఆయన మాట ప్రకారం అడుగులు వేశాడు, ఆయన మాట ప్రకారం పరుగులు తీశాడు, ఆయన మాట ప్రకారం నిలబడ్డాడు. ఒక్క క్షణం మనం ఆగి ఆలోచన చేయగలిగితే విశ్వాసము ప్రతిరోజు కూడా మనలను ఆత్మీయ జీవితంలో ఎత్తైన స్థితులకు నడిపిస్తుంది. దేవుడు ఎర్ర సముద్రం పాయలుగా చేశాడు మనం నమ్ముతాం. వినండి మాట, దేవుడు ఎర్ర సముద్రాన్ని పాయలుగా చేశాడండి అని నమ్ముతాం. కానీ మన జీవితంలో ఎర్ర సముద్రం లాంటి సమస్యలు వస్తే విశ్వాసం వైపు ఆయన వైపు తిరిగి చూడలేం. ఏమండి, ఈ సముద్రాన్ని, ఈ పరిస్థితుల్ని నేను దాటలేకపోతున్నాను, ఈ సమస్యలు నేను దాటలేకపోతున్నాను అని ఎన్నోసార్లు కృంగిపోయిన మాటలు, అవిశ్వాస మాటలు మన నోట వస్తుంటాయి. ఈ దినాన్ని నేను చివరిగా చెప్పేది ఏంటంటే, మనము విశ్వాసముతో ఆయన సన్నిధిలో ప్రార్థించే వారిగా మన ప్రార్థన జీవితం మార్చబడాలి. ప్రతిరోజు విశ్వాసం, విశ్వాసంతోనే అడుగులు వేస్తూ, విశ్వాసంతోనే ఆయన సన్నిధిలో ప్రార్థన చేస్తూ, విశ్వాసంతోనే దేవుని మీద ఆధారపడుతూ మన జీవిత గమ్యాన్ని ప్రతిరోజు కూడా నడిపించగలిగే కృప దేవుడు మనకు దయచేయును గాక.
ప్రతిరోజు కూడా విశ్వాసము, విశ్వాసంతోనే పని ప్రారంభిస్తున్నామా? విశ్వాసంతో ప్రారంభిద్దాం. ఈ పనిలో జయం కలుగుతుంది అనే విశ్వాసంతో మాటలు పలుకుదాం. ఏమనండి, పని ప్రారంభిస్తున్నాం, ఏమవుతుందో, ఇది ఒక అవిశ్వాస మాట. ప్రతి వారి నోట ప్రతి వారి నోట ఈ అవిశ్వాస మాటల ద్వారా దేవుడు చేద్దామనుకున్న మేలుని కూడా దేవుడు చేయనివ్వకుండా మనం అవిశ్వాస మాటలే ఆటంకపరుస్తున్నాయి. ఈ దినాన్ని ఈ మాటలు వింటున్న మన జీవితంలో సమస్యను చూసి మనం భయపడుతున్నాం, కానీ ఆ సమస్యని పరిష్కరించగలిగే దేవుని పైన మనం విశ్వాసం ఉంచి ఆధారపడలేకపోతున్నాం. మరలా చెప్తున్నాను వినండి, మనం మన ఎదురుగున్న సమస్యను చూసి భయపడిపోతున్నాం, కానీ ఆ సమస్యలోంచి మనల్ని దాటించగలిగిన ఆ దేవుని పైన విశ్వాసం ఉంచి మనం ఆధారపడగలిగితే సమస్య మనకి సమస్యగా కనబడక ఆ సమస్యను దాటించగలిగిన దేవుడు మన చెయ్యి పట్టుకొని ఎర్ర సముద్రమైన, యెరికో ప్రాకారమైన, యోర్దాను నదైనా, శత్రు సమూహమైన వాటన్నిటినీ దాటగలిగిన శక్తి దేవుడు మనకించి విశ్వాస యాత్రలో ముందుకు అడుగులు వేయగలిగే కృప దేవుడు దయచేయునుగాక. ఆమేన్. చివరికి ఒక మాట చదవ చదవండి. అదే హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండు అధ్యాయంలో ఆరో వచనంలో అనుకుంటే ఒక మాట ఉంటుంది చూడండి. విశ్వాసం అనేది మనకి లేకపోతే మనము దేవునికి ఇష్టులై ఉండట అసాధ్యము. ఇదే మనం గుర్తుపెట్టుకోవాలి. విశ్వాసము మనలో లేకపోతే అసలు మనం దేవుని దృష్టిలో ఇష్టలుగా ఉండలేము అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. ఒక్క మాట చెప్పి నేను ముగించేస్తాను. ఇలాగేనంట మందిరానికి అందరూ ఉపవాస ప్రార్థనలకు వెళ్తున్నారు. ఏం ఉపవాస ప్రార్థన అంటే వర్షాలు పడాలి, వర్షాలు పడాలి. ఆ రోజుల్లో వర్షాలు పడక కరువు వచ్చి అందరి పంటలు పండక పశువులు జనాలు అందరూ కూడా ఆర్థిక మాంద్యంతో నలిగిపోతున్నారు. ఆ పరిస్థితుల్లో మందిరానికి ఉపవాస ప్రార్థనలకు వెళ్తుంటే అందరూ ప్రార్థనకు వెళ్తున్నారు. ఉపవాస ప్రార్థనలకు దేనికి? వర్షాలు పడడం కోసం. వెళ్తూ వెళ్తూ ఉంటే ఒక చిన్న బిడ్డ, ఇదిగో వేళకలాగున్న ఒక చిన్న బిడ్డ వెళ్తూ వెళ్తానంట గొడుగు పట్టుకుని వెళ్ళిందంట. అందరూ మామూలుగా వెళ్ళారు ఉపవాస ప్రార్థనలే. ఏం ఉపవాస ప్రార్థనలు అయ్యి చెప్పండి? వర్షాలు పడాలి అనే ఉపవాస ప్రార్థనలకు వెళ్తున్నారు. అందరూ ప్రార్థన చేద్దాం అని వెళ్తున్నారు. కానీ ఈ మన దగ్గర కూర్చున్న పిల్లల లాంటి పిల్ల ఒక పిల్ల అంట గొడుగు పట్టుకొని వెళ్ళిందంట. అందరు అడిగారంట, ఏమ్మా ఏమన్నా మతిపోయిందా, వర్షం ఎక్కడ పడుతుందని గొడుగు తీసుకొచ్చావు అని అంటే, మనం ఆరాధించే దేవుడు ఎవరు? విశ్వాసంతో మనం చేసే ప్రార్థన వినే దేవుడు కదా. మనం ఆరాధించే దేవుడు ఎవరు? ఇప్పుడు మనం చేసే ప్రార్థనలు ఏది? విశ్వాసంతో వర్షం పడాలని కదా. మనము ప్రార్థన చేసి వచ్చేలోపే దేవుడు వర్షాన్ని పడ పడేటట్లుగా చేస్తాడు. ఎందుకే ఈ గొడుగు తీసుకుని వెళ్తాను, నేను తడవకుండా ఉండాలని అని విశ్వాసంతో గొడుగు తీసుకుని వెళ్ళింది. మందిరంలో ప్రార్థన ముగించుకొని ఇంటికి వచ్చేటప్పుడు అందరూ తడుచుకుంటూ వచ్చారు. ఆ పిల్ల మాత్రం గొడుగు వేసుకుని తడవకుండా ఇంటికి వచ్చింది. ఈ విశ్వాసం మనలో ఉండాలి. చిన్న బిడ్డలలో ఉన్న విశ్వాసం కొంచెమైనా మనలో ఉంటే మన ఆత్మీయ జీవితంలో ప్రతిదీ సమస్య చూసి అసలు భయపడం.
అనారోగ్యాన్ని చూసి భయపడం, ఆర్థిక ఇబ్బందులు చూసి భయపడం. ఏ సమస్యను రానివ్వండి, ప్రతిరోజు విశ్వాసంతో అడుగులు ముందుకు వేస్తూ దేవుని మీద ఆధారపడి నడిపించబడే కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఈ రోజున ప్రతిరోజు కూడా ఏమాత్రమును సందేహింపగా అడగాలి అని యాకోబు పత్రికలో ఉంటుంది, మొదటి అధ్యాయం ఆరో వచనంలో. మనం అడిగేటప్పుడంట సందేహించకూడదు. ఇది అడుగుతున్నా దేవుడు ఏమనుకుంటాడో, ఈ ప్రార్థన చేస్తున్నా దేవుడు వింటాడో వినడో, ఇదిగో ఇది అడుగుతున్నా ఒకవేళ దేవుడు ఏమన్నా నేను ఎక్కువ అడిగాను అనుకుంటాడేమో అని మనం అంట అడిగే ప్రతి దానిని కూడా సందేహించక దేవుని సందులో మనం అడగగలిగితే, ఆ సందేహించకోకుండా అడిగిన దానిని బట్టి దేవుడు మనకు ప్రతి దినము కూడా మన విశ్వాసాన్ని బట్టి మనకి దేవుడి కార్యాలు జరిగించును గాక. అవిశ్వాసంతో మనం అడిగితే కనుక ఆశీర్వాదాలు జార విడుచుకుంటాం. అందుకనే ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు, విశ్వాసంతో మనం అడిగి విశ్వాసంతో మనం దేవుని దగ్గర నుంచి జవాబును పొందుకునే విధంగా దేవుడు మనకి సహాయం చేయునుగాక. అందరూ కూడా మోకరించిన ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. విశ్వాసంతో ఒక చిన్న ప్రార్థన. ఈ దినాన దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. విశ్వాస సహితమైన ప్రార్థన చేస్తున్నారా? అవిశ్వాసంతో ప్రార్థన చేస్తున్నారా? కొద్ది మాటలే, ఈ మాటలు మన హృదయాల్లో భద్రపరచబడాలి. విశ్వాసం అనేది నిరీక్షింపబడి వాటి యొక్క నిజ స్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవి అనుటకు రుజువునై ఉన్నది. మాకు కళ్ళు మూసుకోండి. ప్రార్థన అనగానే కళ్ళు మూసుకోవాలి. దేవా కార్యాన్ని చేయండి అయ్యా. విశ్వాసంతో నీ పాదాల చెంతకు చేరుతున్నాం, విశ్వాసంతో నీ సన్నిధిని ఆశ్రయిస్తున్నాం. ఈ దినాన మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి వందనాలు. మహిమగల తండ్రి, మరొకసారి మీ పాదాల చెంతకు చేరుతున్నామయ్యా. ఈ దినాన ఈ విధంగా జరిగిన ఈ ప్రార్థన కూడికలో ఇంతవరకు కూడా మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు వందనాలు. విశ్వాసంతో మేము ప్రార్థన చేసేవారిగా మార్చబడాలని, అవిశ్వాసం మాలో ఎక్కడ చోటు చేసుకొనుకోకుండా విశ్వాస వీరులుగా మేము ముందుకు కొనసాగాలని మమ్మల్ని బలపరిచిన వాడా, కృపతో నింపిన వాడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ మాటలను విన్న ప్రతి ఒక్క బిడ్డల హృదయాల్లో ఈ మాటలను స్థిరపరచండి, నీరు గట్టి ఫలభరితంగా మీరు మార్చండి. అలాగే అడుగుపెట్టిన ప్రతి ఒక్క బిడ్డలను పేరు పేరున ఆశీర్వదించండి. నీ నామాన్ని మహిమకరంగా ఈ కూడికను జరిగించినందుకై కృతజ్ఞతలు తెలియజేస్తూ మరొక వారం మరలా మేము బుధవారం విధంగా కూడుకునేంత వరకు నీ సన్నిధిని తోడుగా ఉంచండి. ప్రతి వారిని పేరు పేరున దీవించి నీ రాకడ కొరకు సిద్ధపరచండి. ఈ శబ్దయంత్రం ద్వారా ఎంతమంది మాటలు దూరాన సమీపాన విన్నారు వారందరినీ దీవించండి, ఆశీర్వదించి మేలు చేసి మహిమ పొందండి. ఘనత మహిమ ప్రభావాలు మీకు ఆరోపిస్తూ సహకరించిన ప్రతి కుటుంబాన్ని మీరు దీవించి ఆశీర్వదించి కృపతో నింపమని, అటు ఘనమైన కార్యాలు మీరు చేసిన దేవుడు వెన్నందుకు మీకు వందనాలు చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన శక్తి గల నామంలో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క కృప, మహాకనికరం, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసమైన సన్నిధి ఇప్పుడును ఎల్లప్పుడూ నిరంతరము మనకును మనవలే ప్రార్థించే సకల పరిశుద్ధులకును ఆయన కృప సదాకాలం సమృద్ధిగా తోడై ఉండి నడిపించునుగాక. గట్టిగా చెప్పండి అందరు కూడా ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందరికీ వందనాలండి, వందనాలు.